Hi friends, welcome to Trends Adda Vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే
గాలిపటాలు.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా దగ్గర గాలిపటాలు ఎన్ని ఉన్నాయో అవి ఎటువంటియో మీకు అన్నీ చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. స్టార్టింగ్ అయితే
చిన్న గాలిపటాలు చూడండి. ఇందులో రెడ్, ఇది రెడ్ గోల్డ్.
ఫ్రెండ్స్, ఈ పతంగి చూడండి, ఇగో డైరెక్ట్ నా చేతిలో పడుతుంది, అంత చిన్నగా ఉంది. సో ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అయితే ఇచ్చిర్రు చూడండి, ఏర్పడుతుంది ఇందులో డిజైన్.
ఇది చూడే.
ఇగో ఇది ఒక రకమైన డిజైన్ చూడండి, ఇందులో స్టార్స్ ఉన్నాయి. సో ఈ విధంగా చిన్న పతంగిలు అయితే తెచ్చినాము ఈసారి.
ఇదైతే చించాన్ పతంగి, ఇటువంటి అయితే మేము రెండు తీసుకున్నాం.
ఫ్రెండ్స్ చూడండి, చించాంగ్ వీడియోస్ ఉంటాయి కదా, సేమ్ అట్లే మీ మనకైతే డిజైన్ అయితే ఇచ్చారు. ఇక్కడ చించాన్ అని అయితే ఇచ్చారు. ఇది చిన్న పతంగి, 1 ఫీట్ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇదైతే సూపర్ మారియో బ్రోస్ చూడండి, ఇవైతే మేము 4 తీసుకున్నాం.
3, 4,
ఫ్రెండ్స్ ఇవి చూడండి, ఇగో సూపర్ మారియో, మనం చిన్నప్పుడు ఫోన్లో గేమ్ ఆడుతుంది కదా, సేమ్ అవే అదే బొమ్మలు ఇక్కడ ప్రింట్ అయితే ఇచ్చారు.
ఫ్రెండ్స్, ఇదైతే బెన్ 10, ఇవైతే మేము దగ్గర దగ్గర అయితే 5-6 అయితే కొన్నాం. ఫ్రెండ్స్
చూడండి బెన్ 10. సో దీని మీద ప్రింట్ అయితే బెన్ 10 ప్రింట్ ఇచ్చారు. నెక్స్ట్ చూద్దాం.
ఫ్రెండ్స్ నెక్స్ట్ అయితే ఓగి అండ్ కాక్రోచ్, ఇవైతే మేము దగ్గర దగ్గర 6-5 తీసుకున్నాం ఫ్రెండ్స్.
5,
ఫ్రెండ్స్ ఇవి చూడండి, ఓగి అండ్ కాక్రోచ్. సో ఈ విధంగా బొమ్మ ఇచ్చారు అండ్ బ్యాక్గ్రౌండ్ అయితే ఎల్లో కలర్ ఇచ్చారు, చాలా బాగుంది.
Friends, next one is Mario చూడండి.
ఫ్రెండ్స్ మారియో, ఇగో మనకి ఇక్కడ బాల్ ప్రింట్ అయితే ఇచ్చారు. అండ్ చూడండి బొమ్మలు, ఇది కూడా చాలా బాగుంది.
Friends, next one is happy 2025 new year.
Friends ఇది చూడండి, న్యూ ఇయర్ స్పెషల్గా అయితే ఇచ్చారు.
20, 25.
సో ఇది బ్లాక్ గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంది.
Friends, next one is Spider Man చూడండి.
ఫ్రెండ్స్ ఇది స్పైడర్ మ్యాన్ చూడండి, మనకు బంగ్లా మీదకి వెళ్ళి దుంకంగా ఎట్లుంటుందో అట్లా అయితే ఉంది. So amazing Spider Man Miles Morales అట.
ఫ్రెండ్స్, ఇదైతే కొన్ని కొన్ని డిజైన్స్ అయితే ఇచ్చారు చూడండి.
ఫ్రెండ్స్ ఈ పతంగి చూడండి, ఇది 1.5 ఫీట్ ఉంటుంది. ఇది కొంచెం డిజైన్గా ఇచ్చారు, ఇది కూడా చాలా బాగుంది.
Friends, next one is Spider Man logo ఉంటుంది కదా అదే.
చూడండి ఫ్రెండ్స్, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, అటు ఇటు డిజైన్ అయితే ఇచ్చారు. సో ఇది రెండు size same. And
Friends, next is tiger చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో.
ఫ్రెండ్స్ చూడండి, RRR సినిమాలో టైగర్ లాగా ఉంది. అంటే టైగర్ లాగా అట్లే ఉంటాయి అనుకో,
ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మీసం పతంగి, దీనికైతే మీసాలు వచ్చినాయి. ఈ స్టార్ అనేది ఐస్. ఫ్రెండ్స్, నెక్స్ట్ is చందమామ లెక్క ఉంది కదా ఫ్రెండ్స్ చూడండి.
మస్తుంది.
డిఫరెంట్ ఉంది అదొకటి.
ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే కళ్ళు అయ్యి చూడండి, కండ్ల పతంగి, రెండు కళ్ళు ఉన్నాయి కానీ దీంట్లో అవి అయితే దించలే ఐస్ అయితే. ఫ్రెండ్స్, మా దగ్గర ఉన్న పతంగిలల్లా ఇదే అన్నిట్లాగానే పెద్ద పతంగి చూడండి.
పెద్ద పతంగి.
ఫ్రెండ్స్ చూడండి, ఇది 2 ఫీట్ ఉంటుంది పతంగి. మేము తీసుకురావడం కూడా చాలా కష్టమైంది. సో మా దగ్గర అయితే మొత్తం పతంగిలు ఇవి. ఫ్రెండ్స్ మా వాళ్ళు చూడుర్రి, పతంగిలు పట్టుకోమన్నాక పట్టుకున్నారు తమ్నేల్ ఫోటో కోసం. సో ఇందులో అయితే చూడండి, టైగర్ అయితే కోపం కొద్దీ మనల్ని అయితే ఇస్తుంది. లయన్ టైగర్ రకనే అది.
టైగర్ లయన్ కాదే, లయన్ గిట్లుంటుంది మీసం లెక్క, గడ్డ లెక్క.
సో ఇగో Kannayya చేతుల్లో పతంగ చూడండి ఎంత పెద్దగా ఉందో.
ఆల్మోస్ట్ నాకు సగం కన్నా ఎక్కువ ఉంది.
అది మీదకి ఎక్కించినాక మళ్ళీ చిన్నగా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది వీడియో? మరి లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన నాకు Trends adda Vlogs. Bye.